ఒకవైపు Telangana కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అర్హులైన పేదలకు Indiramma illu, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, దాంతోపాటు రైతు ఆత్మీయ భరోసా ఇవ్వబోతుందని Telangana రాష్ట్ర ప్రజలు ఎన్నో ఆశలతో ఎదురు చూస్తుంటే ఇందిరమ్మ పేరు పెడితే కేంద్రం ఒక్క ఇల్లు కూడా ఇవ్వదని, అలాగే రేషన్ కార్డులపై కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో కాకుండా ఇందిరాగాంధీ ఫోటోనో మరెవరైనా కాంగ్రెస్ నాయకుల ఫోటోనో పెడితే రేషన్ కార్డులకు కూడా నిధులు ఇవ్వబోమని Bandi Sanjay చేసిన కామెంట్స్ ఇప్పుడు Indiramma illu, కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. యాక్చువల్లీ Bandi Sanjay చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉంది. ఇంతకు ముందు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అర్హులైన పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొని వాటికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లగా పేరు పెట్టి మొత్తం తన సొంత నిధులు అన్నట్లు బిల్డప్ ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో Telangana ప్రజల ఎమోషన్స్ తో కేసీఆర్ పదేళ్లు డ్రామా చేసిండు. ఎక్కడెక్కడో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండు. పోనీ ఏవో ఒకటి కట్టినవా, అవన్నా అర్హులైన పేదలకు పంచాలి కదా. అలా పంచకుండా కొన్నేమో వాళ్ళ నాయకులు కార్యకర్తలకు పంచిపెట్టి మిగిలినవన్నీ ఖాళీగా వదిలేసి కేంద్ర ప్రభుత్వ నిధులను సక్రమంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం వినియోగించకుండా దుర్వినియోగం చేసిండు. అందుకే కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం నిధులను రాజకీయ ప్రయోజనాల కోసం వృధా చేసినట్లు రేవంత్ రెడ్డి కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులను ఇందిరమ్మ ఇళ్ల పేరుతో రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోనివ్వద్దని Bandi Sanjay సూచిస్తూ Indiramma illu అని పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు కూడా రాదు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద పేదలకు ఇల్లు మంజూరు చేస్తుంది. పిఎం ఆవాస యోజనను పక్కకు పెట్టి ఇందిరమ్మ ఇళ్ల పేరుతో గ్యాంబ్లింగ్ చేస్తే ఒక్క ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. రేషన్ ఇచ్చేదే కేంద్ర ప్రభుత్వం, కానీ రేషన్ కార్డుపై సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఫోటోలు పెడతారు. అసలు రేషన్ కార్డులపై నరేంద్ర మోడీ ఫోటో లేకపోతే మీకు రేషన్ కూడా ఇవ్వం. ఇండ్లు ఇచ్చే క్రమంలో పేదలకు అన్యాయం చెయ్యం. పేదలకు రేషన్ ఇచ్చే బాధ్యత మాది. కానీ ఫోటోల విషయం రాజకీయం చేస్తే కుదరదు. పైసలు కేంద్రానివి, ప్రచారాలు కాంగ్రెస్ వాళ్ళవా అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay అన్నాడు.